భద్రాచలంలో శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ పరిశీలించారు. ఈ నెల ఆరు ఏడవ తేదీల్లో మిథిలా స్టేడియంలో జరగబోయే శ్రీరామనవమి మహాపట్టాభిషేకం వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. శ్రీరామనవమి వేడుకలకు హాజరయ్యే భక్తుల కోసం ఏర్పాట్లు చేస్తున్న పదిళ్ళు, వీఐపీ వీవీఐపీల కోసం సిద్ధం చేస్తున్న గ్యాలరీలను పరిశీలించి కలెక్టర్ల కొంత అసహనం వ్యక్తం చేశారు. ఏర్పాట్లన్నీ రెండు రోజుల ముందుగానే పూర్తి చేయాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులకు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు రానున్న నేపథ్యంలో భద్రతా దృష్ట్యా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలన్నారు. అన్ని శాఖల సమన్వయంతో నిర్దేశిత సమయంలోగా పనులు పూర్తి చేసి సిద్ధంగా ఉండాలని కలెక్టర్లను, అధికారులను ఆదేశించారు.
భక్తులకి ఎండ దెబ్బ పడకుండా మిస్ట్ ఫాగింగ్ ద్వారా వాళ్ళకి ఒక మంచి కూల్గా ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కూడా ఒక పని మొదలైంది. ఈ పనులు మొత్తం తొందరగా పూర్తి చేసుకొని ఫిఫ్త్ ఏప్రిల్ వరకే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడానికి ఒక్కసారి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన ఎస్పీ గారు కూడా ఉదయం నుంచి మొత్తం ఏర్పాట్లకి బందోబస్తు తర్వాత మూమెంట్ పరంగా చూసుకున్నారు. మన పిఓఐటిడిఏ, అదేవిధంగా ఏఎస్పి భద్రాచలం, ఇంకా ఆర్డిఓ గారు మరియు ఈఓ టెంపుల్.